Hey guys, welcome back to our channel AruSanju. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మంచి మంచి కంటెంట్ తోటి మేము ముందుకు వస్తూనే ఉంటాము. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ప్రీవియస్ వీడియోలో మా గణేష్ చతుర్థి ప్రిపరేషన్ చూశారు కదా. సో ఈ వ్లాగ్లో మేము ఫెస్టివల్ రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది చూస్తారు. ఇంకా గ- గణేష్ చతుర్థి అంటే రోడ్ల మీద సందడి మామూలుగా ఉండదు కదా. సో మేము కూడా ప్ర- ముందుగానే కొన్ని వినాయకులను అయితే ఫస్టే వెళ్ళి చూసేసామన్నమాట. డెకరేషన్ వర్క్ అయితే కంప్లీట్గా అరేంజ్మెంట్ అయిపోయింది. సో ఇది వచ్చేసి పండక్కి ముందు రోజు. ఫస్ట్ టైం నంద్యాలలో నాకైతే చాలా మంచి పని చేశారనిపించింది. మొత్తం పండగ కావాల్సిన పూజ సామాన్లు కానీ, సరుకులు, వినాయకుడి విగ్రహాలు అన్నీ కూడా మార్కెట్ యార్డ్లో పెట్టి చాలా చాలా మంచి పని చేశారు. ట్రాఫిక్ కూడా చాలా డైవర్ట్ అయిపోయి కామ్గా జరిగిపోయింది అనమాట. ఇంకొక వండర్ ఏంటి అంటే ఈసారి పత్రి, ఆ, ఈ అరటి పిలకలు ఇవన్నీ కూడా ఎంత చీప్గా వచ్చాయంటే ఫర్ the first time చాలా షాకింగ్ అనిపించింది నాకైతే. Ten rupees, twenty rupees, thirty రూపీస్కే ఇచ్చేస్తున్నారు. అక్కడ ఏమైపోయిందంటే మ్, కొనే వాళ్ళు తక్కువైపోయారు, అమ్మే వాళ్ళు ఎక్కువైపోయారు అనమాట. So demand and supply chain reverse అయిపోయింది అక్కడ. కానీ చాలా చీప్గా దొరికాయి. ప్రతి ఒక్కరి చేతిలో అరటి పిలకలు, ఈ అర- మామిడాకులు ఇవన్నీ ఆ, చాలా కలర్ఫుల్గా అనిపించింది అనమాట. సో నెక్స్ట్ రోజు ఇది పండగ రోజు అనమాట. ఇంకా మార్నింగ్ లేసి మనకి వంట పని ఉండదు. మమ్మీస్ అంతమంది ఉండంగా మనకి ఆ పని తప్పిందనమాట. సో ఏ- పూజ వరకు అయితే మొత్తం అరేంజ్మెంట్స్ అయితే చేసేస్తున్నాను నేను ఫాస్ట్ ఫాస్ట్గా. సో ఎవ్రీ ఇయర్ ఒకవేళ పిఓపి విగ్రహం తెస్తే మేము ఇంకొక మట్టి విగ్రహం కూడా పెడతాము. సో ఇక్కడ కూడా ఆల్రెడీ ఆ పెద్ద విగ్రహం తెచ్చేసాము. చూసారు కదా, అయోధ్య అనేసి టెంపుల్ ఆర్కిటెక్చర్ స్టార్ట్ చేసాము. అట్ the end దేవుడు కరుణించాడు అనుకుంటా, సేమ్ అయోధ్య థీమ్ తోటే మాకు విగ్రహం దొరికింది. అందుకే అన్నాను ప్రీవియస్ వీడియోలో ఈసారి వినాయక చవితి చాలా స్పెషల్ అని చెప్పేసి. ఆ, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఫస్ట్ ఒక విగ్రహం దొరికింది, బట్ అది వేరే వాళ్ళు బుక్ చేసేసుకున్నారనేసరికి చాలా డిసప్పాయింట్ అయిపోయాం నేను, అరుణు. సో నాకు అప్పుడు అనిపించింది అనమాట, సో రిజల్ట్ ఏమొస్తుంది అని దాని గురించి ఆలోచించకుండా నీ హార్డ్ వర్క్ నువ్వు పెట్టి, నీ కష్టం నువ్వు కనుక ఆ, కష్టపడితే ఆటోమేటిక్గా రిజల్ట్ రానే వస్తుంది అని అనిపించింది అనమాట.
సో అందుకే మన పెద్దలు అన్నారు కదా, కష్టే ఫలి అని చెప్పి. కష్టపడితే దానికి తగ్గట్టుగా ఫలితం కూడా ఉంటుంది.
పండగ వీకెండ్స్లో వస్తే ఎంత అడ్వాంటేజ్ అంటే, ఆ రోజైతే మాకు లేవంగానే అసలు వర్క్ రిలేటెడ్ స్ట్రెస్ అనేదే లేదు. అరే అవును లాగిన్ అవ్వాలి కదా, వర్క్ ఉంటుంది కదా, అది ఇది అని బ్యాలెన్స్ చేయాలి కదా అని అస్సలు లేకుండే పీస్ఫుల్గా చేసుకున్నాము. కానీ డైలీ కంటే ఆ రోజే తొందరగా అయిపోయింది అనమాట మొత్తము వంట, పూజ, ఎవ్రీథింగ్. అదే అనిపిస్తుంది కదా, పీస్ ఆఫ్ మైండ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. That ఈ పాయింట్ ఆఫ్ టైమ్స్ అంటే ఈ కరెంట్ జనరేషన్ వాళ్ళకైతే ఇంకా ఎక్కువ.
సో వినాయక చవితి అసలు ఎందుకు జరుపుకుంటాము, దాని వెనకాల స్టోరీ ఏంటి కొంచెం బ్రీఫ్గా చెప్పాలనుకుంటున్నాను. సో మీ అందరికీ తెలుసు, వినాయక చవితి అంటే మన లార్డ్ గణేష పుట్టినరోజు అనమాట. అందరు జన్మించినట్టు కాకుండా మన గణేష చాలా విచిత్రంగా జన్మించారనమాట. శివుడు కైలాసంకి ధ్యానం చేసుకోవడానికి వెళ్ళిపోయినప్పుడు పార్వతీదేవి ఒంటరిగా ఫీల్ అయ్యారనమాట. తనకంటూ చూసుకోవడానికి ఒకరు ఉండాలి అని చెప్పేసి తన చర్మం నుంచి వచ్చిన మట్టితోటి ఒక ఆకారాన్ని తయారు చేసి దానికి ప్రాణం పోస్తారనమాట. అయితే ఒకరోజు పార్వతీదేవి తన ఏకాంత సమయం కోసం అని చెప్పేసి తన గదిలోకి వెళ్ళగా బయట కాపలాగా మన గణేశాన్ని ఉండమంటుందన్నమాట. అదే సమయంలో శివుడు తన ధ్యానం కంప్లీట్ చేసుకొని కైలాసం నుంచి తిరిగి వస్తున్నారనమాట. తన తల్లి గదిలోకి అనుమతి లేదు అని చెప్పేసి శివుణ్ణి ఆపగా శివునికి కోపం వచ్చి ఆ కుమారుడితోటి తలబడతారనమాట. ఇలా వాగ్వివాదం జరగంగా శివుడు ఆ బాలుణ్ణి చంపగా పార్వతీదేవి చాలా ఏడుస్తారనమాట. నా కొడుకులాగా భావిస్తున్న ఈ పుత్రుణ్ణి చంపేశావా అని చెప్పేసి. అయితే శివుడు తన కాపలాదారులకు ఆదేశం ఇస్తారనమాట. ప్రపంచ నలుమూలన తిరిగి ఏ జీవి అయితే ఉత్తర దిక్కున పడుకొని ఉంటుందో ఆ జీవి తలని తీసుకొని రమ్మంటారనమాట. శివుడి కాపలాదారులైన నంది భృంగి అటుగా వెళ్తున్నప్పుడు ఫస్ట్గా చూసిన ఆకారం వచ్చేసి ఏనుగు ఆకారము. అయితే ఆ జీవి యొక్క తలను తీసుకొని వస్తారు. ఆ ఏనుగు యొక్క పేరు వచ్చేసి గజరాజ అన్నమాట. అందరూ ఆ ఏనుగు తలను చూసి చాలా ఆశ్చర్యపోయారంట, ఏంటి ఏనుగు తల ఒక మనిషికా అని చెప్పేసి. కానీ శివుడు మాత్రం నిర్ణయించుకొని ఇదే ఏనుగు తలని ఈ కుమారుడికి పెట్టాలి అని చెప్పేసి పెట్టి ప్రాణం పోసి గణేష అని చెప్పి నామకరణం చేశారు. గణేషకి అర్థం ఏంటి అంటే, గణ అంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ అనమాట. ఈషా అంటే రూలర్ అనమాట, అంటే జనాలకి రూలర్ అన్నట్టుగా. మన గణేషకి శివుడు ఇంకొక వరం కూడా ఇచ్చారు. అదేంటి అంటే, సమస్త లోకంలో ఎటువంటి పూజ జరిగినా, ఎవరు ఏ పూజ చేసినా ఫస్ట్ మాత్రం మన గణపతి పూజించిన తర్వాతనే ఎవరినైనా పూజించాలి అని చెప్పేసి వరమిస్తారనమాట. అయితే మన గణేశాని లార్డ్ ఆఫ్ విజ్డమ్ అని కూడా అంటారనమాట, అంటే జ్ఞానం.
సో అందుకే కదా మనం చిన్నప్పటి నుంచి కూడా బుక్కులు, పెన్నులు అన్నీ కూడా దేవుడి దగ్గర పెడుతున్నాము. అది కాక ఇప్పుడు ఫోన్లు, ల్యాప్టాప్స్ పెడుతున్నాం అనమాట. మీలో ఎంతమంది పెట్టారు చెప్పండి?
ఇంకా అరుణ్కి ఎక్కడ లేని ఆనందం వచ్చేసింది అనమాట. ఆ రోజు వీకెండ్ వినాయక చవితి ఫేవరెట్ ఫెస్టివల్, ఇంకా అన్నీ తన చేతుల మీదనే చేయాలి అనేసి ఉంటాడు. అలాగే ఈసారి పార్టిసిపేట్ కూడా చేశాడనమాట. ఈసారి ఇంకా స్పెషల్ ఏంటి అంటే తన చేతుల మీదగానే దేవుడికి నైవేద్యం కూడా చేశాడు. కుడుములు అంటే వినాయకుడికి చాలా ఇష్టం కదా, సో ఫస్ట్ దేవుడికి అన్నీ కూడా అరుణే చేశాడనమాట. ఒక్కొక్కసారి కూర్చొని మనం సెల్ఫ్గా మాట్లాడుతున్నప్పుడు మనతోటి నాకు అనిపిస్తుంది అనమాట, what's actually the purpose of life అని క్వశ్చన్ వేసుకుంటే, మన చుట్టూ ఉన్న వాతావరణము, మన చుట్టూ ఉన్న పీపుల్ యొక్క సంతోషమే the purpose of life అనిపిస్తుంది. Because the environment we grow really describes our mental health. మనము ఎంత హ్యాపీ ఎన్వైర్న్మెంట్లో మనము జీవిస్తూ ఉన్నాము, ఎంత హ్యాపీగా చుట్టుపక్కల మనతో పాటు ఉన్నారు, మనం ఎంత హ్యాపీగా ఉన్నాము, మన పీస్ ఆఫ్ మైండ్ ఎంతగా కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నాము, దాన్ని బట్టే మన లైఫ్ యొక్క పర్పస్ అనేది ఫుల్ఫిల్మెంట్ అవుతుంది అని నాకు అనిపిస్తుంది. మీలో ఎంతమంది అగ్రీ చేస్తారు చెప్పండి? Because నే నాకైతే ఒకటే అనిపిస్తుంది, ఇది ఎంత డబ్బు సంపాదించినా, ఎంత మనము కెరీర్లో హైయెస్ట్ పీక్స్ వెళ్ళినా కూడా all we need is meal full of plate and also the happiness full of heart. So అవి రెండు కనుక బ్యాలెన్స్డ్గా లేకపోతే no matter what height you have reached, no matter what wealth you have gained, the real wealth కానీ real happiness is lies within your heart అనిపిస్తుంది నాకు. అందుకేనేమో మన పాత పద్ధతుల నుంచి ఇటువంటి పండగలు ఇలా సెలబ్రేట్ చేసుకుంటాము. ఎందుకంటే అట్లీస్ట్ పండగలప్పుడు అందరు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఒక చోట ఉండి పూజ చేసుకొని హ్యాపీగా ఉండి భోజనం చేసుకుంటూ ఉంటే. సో అది festival. Then later on full on food తోటి ఎంజాయ్ చేసాము. నార్మల్గానే ఎవ్రీ టైం పండగలప్పుడు చేసేదే స్వీట్ ఏంటి అంటే కుడుములు. Then evening వచ్చేసరికి ఫుల్ డ్రెస్ అయిపోయాము, దేవుళ్ళని అన్నీ చూసొద్దాము అని చెప్పేసి. ఫస్ట్ అయితే మా ఫ్రెండ్ వాళ్ళది ఎకో ఫ్రెండ్లీ గణేష అనమాట. From the past two years నుంచి ఎకో ఫ్రెండ్లీ గణేష అని పెట్టడానికి వీళ్ళు నిర్ణయించుకొని వెరైటీ వెరైటీలో తీసుకొని రావడానికి ట్రై చేస్తున్నారు. చాలా బాగా చేశారు. ఇదంతా హ్యాండ్ మేడ్ అంట. ఇప్పుడు మన పిఓపికి అయితే అచ్చులు ఉంటాయి కదా, అలా కాకుండా మొత్తం కూడా బై హ్యాండ్ చేస్తారంట ఈ విగ్రహాలు. చాలా బాగా అనిపించాయి నాకైతే. బై గాడ్స్ గ్రేస్ ఈసారి వినాయక చవితికి వర్షం పడకుండా అందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా వినాయకుడు కరుణించాడు అనిపిస్తుంది నాకే.
అండ్ ఆల్సో ఆల్సో నిమజ్జనానికి ఇంకొక స్టోరీ విన్నాను.
అండ్
జనరల్గా మనమంతా వినే స్టోరీ ఏంటి, ఇంకా నాయనా మేము నిన్ను భరించలేము, మీకు సేవలు చేయలేము అని చెప్పి నిమజ్జనం చేస్తాము అనేసి స్టోరీ కదా. అలా కాకుండా ఇప్పుడు గంగాదేవి ఒళ్ళోకి చేరినప్పుడు వినాయకుడు చెప్తాడంట, నాకు ప్రజలందరూ చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు, వాళ్ళకి వర్షాలు అవన్నీ కూడా ఇప్పటికి సరిపోయాయి, ఇప్పటికైతే చాలమ్మా అని చెప్పి గంగమ్మ తల్లితో చెప్తే మనకి రెయినీ సీజన్ స్టాప్ అయిపోయి వింటర్ సీజన్ స్టార్ట్ అవుతుంది అని చెప్పి ఇంకొక స్టోరీ కూడా ఉంది. నాకు విన్నప్పుడైతే ఓకే సైంటిఫిక్గా కూడా ఇలా రిలేట్ చేశారేమో అనిపించింది. సో ఇవన్నీ కూడా నంద్యాలలో ఉన్న బెస్ట్ బెస్ట్ ప్లేసెస్లో విగ్రహాలు అనమాట. అయితే అన్నీ కూడా ముంబై స్టైల్లో బాగా పెట్టారు. అన్ని వినాయకులకి నాలుగు చేతులు వచ్చేసి ఐదర్ కూర్చున్న ఆసనం కానీ నిల్చోవడము అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకొకటి నాకు చాలా బాగా అనిపించింది ఏంటి అంటే, ఎవరి వినాయకుడు వాళ్ళకి గ్రేట్ కదా ఈ టైమ్స్లో. సో ఇలా అందరం ఒక బ్యాచ్గా వెళ్ళి వాళ్ళ వినాయకుడి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోవడం కానీ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటే వాళ్ళకి ఎక్కడ లేని ఆనందం అనమాట. ఒకవేళ వాళ్ళు అడ్డంగా ఉన్నా కానీ జరగండి జరగండి అని చెప్పి మరీ సైడ్ ఇచ్చి మాకు వీడియోస్ ఫొటోస్ తీసుకోవడానికి ఛాన్స్ ఇచ్చారు. అది నాకు చాలా బాగా అనిపించింది ఈసారి. మీలో ఎంతమంది కర్నూలు వినాయకుడిని అండ్ ఆల్సో ఖైరతాబాద్ వినాయకుడిని చూసారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. లాస్ట్ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా మేము కర్నూలుకి అండ్ హైదరాబాద్ కూడా వెళ్ళి చూసాము. అయ్యో ఏం వెళ్తాంలే అంత దూరం కదా అని అనుకోకండి, ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడతారు కదా, వన్ ఇయర్ నుంచి కష్టపడతారు. అవన్నీ మనకు చూపించడానికే కదా వాళ్ళు అంత కష్టపడి తయారు చేస్తారు. మనం వాళ్ళే అంత కష్టపడినప్పుడు మనం అట్లీస్ట్ వెళ్ళి చూడడానికి మనం కష్టపడితే అసలు నో సెన్స్ కదా. సో వెళ్ళి చూడండి. ఎంత మీరు వీడియోస్లో చూసిన, ఫొటోస్లో చూసినా లేదా యూట్యూబ్లో చూసినా మీ నేక్డ్ ఐతో చూడడం ఆ ఎక్స్పీరియన్సే చాలా వేరు. నేను నిజంగా చెప్తున్నాను, ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను చూశాను కర్నూలులో, ఈ ఇయర్ కూడా చూశాను కదా. అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయము అంత హైట్లో ఎలా కట్టింటారు మట్టి విగ్రహాలు అని చెప్పేసి, because అది అంత డిఫికల్ట్ టాస్క్ కదా.
సో ఇక్కడ నుంచి కర్నూలుకి వెళ్ళిపోదాము. సో ఇది కర్నూలులో మట్టి విగ్రహము, అరౌండ్ సిక్స్టీ టూ ఫీట్ ఉంది ఇదైతే హైట్. మొత్తం కూడా మట్టితోటే చేశారంట. ఇది వచ్చేసి దత్తాత్రేయ స్వామి త్రిముఖం తోటి ఉంటే ఎలా ఉంటారో అలా ఆర్కిటెక్చర్ చేశారనమాట.
సో ఖైరతాబాద్లో అయితే ఎంత రష్ ఉంటారో, కర్నూలు దానికి క్వైట్ ఆపోజిట్ అనమాట. చాలా తేలిగ్గా చూడొచ్చు మనం వెళ్ళినా కూడా. సో లేటర్ ఆన్ ఇక్కడ నుంచి హైదరాబాద్ కూడా వెళ్ళిపోయాము. ఫైనల్లీ ఖైరతాబాద్ వినాయకుడిని కూడా సెకండ్ టైం చూసాను అనమాట. ఈసారి ఏడు తలలు పద్నాలుగు చేతులతోటి దర్శనమిస్తారు స్వామివారు. సో అలా మా పండగ జరిగింది. వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టిల్ then next video అయితే ఇంకా తెలిసిపోయింది కదా, నిమజ్జనం ఉంది, అద్దరిపోద్ది. అంతవరకు వెయిట్ చేస్తూ ఉండండి. Till then take care and bye.